ఆ బొమ్మ ఇప్పుడు బీరువాలో ఉందా?
అవును.
అయితే ఇప్పుడు బీరువాది.
దేనికి?
నేను దాన్ని ఒకసారి చూస్తాను.
సర్లే, బీరువా తీస్తే దాన్ని మనం చూడటం కాదు, అదే మన ఇద్దరు అంతు చూస్తుంది. చాలా డేంజర్.
డేంజరా గాడిద గుడ్డ, బొమ్మ చూసి భయపడతావేంటి? అసలు నాతో రా.
లక్ష్మి, నా మాట విను, నేను చెప్పేది విను.
రా. ఏది ఎక్కడుంది చెప్పు.
అక్కడ బీరువాలు.
తాళాలి.
లక్ష్మి, ఎందుకు చెప్తున్నావు అర్థం చేసుకో, ఇంకొకసారి ఆలోచించు.
అబ్బా ఇమ్మంటుంటే.
ఇదిగో ఇస్తాను ఇస్తాను, కానీ నువ్వు మాత్రం జాగ్రత్త. నన్ను పేకట్టుకుంది, నిన్నేం పట్టుకుంటుందో. ఇదిగో లక్ష్మి, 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 నేను చెప్పేది విను. లక్ష్మి, లక్ష్మి, నా మాట విను. లక్ష్మి, అబ్బా,
మరీ ఇంత పిరికివాడు అనుకోలేదు. అబ్బా ఎంత అందంగా ఉందో.
ఏయ్, హైదరాబాద్ వెళ్ళాడుగా, మంజీరా నీళ్లు పడినట్టున్నాయి, బాగా రంగు తేలాడు.
దీని ఇంతకు ముందు గమనించలేదు గాని ఎంత ముద్దుగా ఉందో.
ఏయ్, నేను ఇక్కడుంటే వాడిని కౌగులించుకుంటావేంటి? వాడు అసలే డేంజర్ గాడు.
చాలా చూడు ఎంత కామ్గా ఉందో.
ఎందుకుంటాడు? మనుషులు ఎవరైనా ఎదురుగా ఉంటే క్రికెట్ ఎంపైర్ లాగా సైలెంట్ గా ఉంటాడు. ముందు వాడిని లోపల పెట్టాయి,
నీకు ఇదంటే అంత భయంగా ఉన్నప్పుడు ఎక్కడో గోదాట్లో పడేయచ్చుగా.
ఎక్కడ పడేసినా తిరిగి వస్తాడు.
అయితే ఓ పనిచేద్దాం, ఎక్కడైనా ఓ గొయ్యి తవ్వి దీన్ని అందులో కప్పెట్టేద్దాం.
ఏంటి? సూపర్. చావు, నన్ను ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించావు కదా. చావు చావు చావు. అమ్మయ్యా, క్లీన్ అండ్ గ్రీన్ లాగా ఈ బొమ్మకి అంత్యక్రియలు పూర్తయినాయి. వీడి పీడ విరగడైంది. ఇక మిగిలిందల్లా మీ నాన్న పీడ, ఆ కోలాగాడి చీడ.
మరైతే ఇప్పుడైనా హ్యాపీగా నవ్వు మహానుభావా.
నవ్వాల?
అబ్బా వదిలే రాంబాబు, రా.
నిన్ను సర్లే సర్లే. దా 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 దా, పడుకో పడుకో పడుకో. ఏచి పడుకో. అదే మరి. సరే, సీక్రెట్ చెప్తా.
ఆ తర్వాత ఏం జరిగిందంటే, రాంబాబు, ఇదేంటి ఈ బొమ్మను ఇందాకేగా పాతిపెట్టాం?
లక్ష్మి, వాడు వాడు నేను చూస్తుండగానే పైకి లేచాడు. నన్ను చూసి పాత సినిమాలో ఎస్వి రంగారావు లాగా నవ్వాడు.
చాలా వరకు బొమ్మ పైకి రావడం ఏంటి? ఏ కుక్కలో నక్కలో లాగుంటాయి.
నక్కలేంటి, వాడే ఓ పెద్ద గుంట నక్క. లక్ష్మి, లక్ష్మి, నువ్వు వెళ్ళకు, వాడిని పట్టుకోకు, పట్టుకోకు, నా మాట విను.
అబ్బా వదులు,
లక్ష్మి, లక్ష్మి, వాడిని ముట్టుకోకు, వాడు మనల్ని చంపేస్తాడు.
నీకు రాని రాని మతిపోతున్నట్టుంది. ఇది మనల్ని చంపడం ఏంటి?
ఓరి నాయనో, ఇవాళ గంగారాం గడ్డను పట్టుకుని భగభుగే అని పద్యం చదివేస్తాడు. దాంతో నా బతుకు భగభగా మండుడే.
రాంబాబు, రాంబాబు ఆగు, ఆగమంటుంటే.
ఓరి నాయనో, నా ఎప్పుడు పడుకో. లక్ష్మి, లక్ష్మి చెప్పేది.
రాంబాబు
లక్ష్మి, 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 అమ్మా, అబ్బా, అమ్మా, బొమ్మ, అమ్మో బొమ్మే చంపేయడానికి వచ్చేస్తుంది.
ఆగమంటుంటే. రాంబాబు, అబ్బబ్బబ్బా, ఇది బొమ్మ అంటే వినిపించుకోవేంటి?
ఆగు లక్ష్మి, నువ్వు దగ్గరికి వచ్చావంటే నన్ను నేనే చంపేసుకుంటాను.
అత్తయ్య, ఏమైంది రాంబాబుకి? బొమ్మ చూసి అలా భయపడతాడేంటి?
అది కాదే, రాత్రి ఏం జరిగిందో తెలుసా?
అది నా పేక పిసికి చంపైపోయింది.
బొమ్మ చంపటం ఏమిటయ్యా?
అది అలా అడగండి.
మీకు పైకి బొమ్మే కనిపిస్తుంది, కానీ అందులో మనిషి ఉన్నాడంటే నమ్మరేంట్రా బాబు?
పార్వతమ్మ, నన్ను అడిగితే మీ రాంబాబు గారికి ఏ గాలిగుణం సోకినట్టుంది. పక్కిదిలో మసీద్ దగ్గర తీసుకెళ్లి తాయెత్తు కట్టించు. మన సెల్లో కూడా ఇలాగే గాలిగుణం తగిలినట్టు వాగాడు.
ఆ ఎత్తులో దీపం ఉత్తరిక లాభం లేదు.
అవును అవును,
పిచ్చి బాగా ముదిరిపోయింది. షాక్ ట్రీట్మెంట్ ఇస్తే బెటర్మెంట్ కనిపించవచ్చు.
కరెక్ట్.
నీ అబ్బా, ఎవడకరా పిచ్చి? నీకు పిచ్చి, ఈ నూకరాజుకు పిచ్చి, ఇక్కడున్న అందరికీ పిచ్చి. అమ్మో, ఇది అమెరికా బొమ్మ కాదు, హత్యలు చేసే బొమ్మ అంటే వినిపించుకోరారా?
బొమ్మ హత్యలు చేయటం ఏమిటయ్యా?
నోర్మై.
కరెక్ట్ గా దొరికాడు, ఇరికించేస్తాను చూడు.
కొట్టుమావ 546612.
హలో, మెంటల్ హాస్పిటల్ అండి.
నా మాట వింటావా వినవా?
నేను విన్నగాక విన్నో. అదిగో మున్సిపాలిటీ వ్యాన్ వచ్చేస్తుంది, అందులో పడేయండి.
దిగండి, పట్టుకోండి. ఎక్కడ పేషెంట్? ఎక్కడ?
అడుగో అతనే. ఎవరినైనా ఖర్చాడంటే వాళ్ళు కూడా పిచ్చాళ్ళు అయిపోతారు.
ఎవడికరా పిచ్చి?
తీసుకెళ్ళిపోండి.
ఏయ్, నన్ను పట్టుకుంటారేంటయ్యా? ఆ బొమ్మను పట్టుకోండి.
వీళ్ళెవరు?
మీ రాంబాబు గారిని తీసుకెళ్ళడానికి పిచ్చి ఆసుపత్రి నుంచి వచ్చారు.
పిచ్చాసుపత్రి నుంచా? మా రాంబాబుని పిచ్చాసుపత్రికి తీసుకెళ్తారా? ఎందుకు?
ఎందుకేంటి, అక్కడ వీడి ప్రోగ్రామ్ అరేంజ్ చేశాం. ఆ ప్రోగ్రామ్ కి వీడే చీఫ్ గెస్ట్. తీసుకెళ్ళండి అయ్యా, లేకపోతే వీడి పిచ్చి మాకు అంటుకుంటుంది. అది అసలే అడ్డు రోగం. ఆ పట్టుకెళ్ళండి అయ్యా అంటుంటే.
అత్తయ్య, మా నాన్న ఈ విధవ కలిసి కావాలని రాంబాబుని పిచ్చాసుపత్రికి పంపించేస్తున్నారు అత్తయ్య.
అవును,
పంపించగా వీడు చేసే పిచ్చి చేష్టలకి ఇంకా ఇక్కడే ఉంచితే ఈ ఏలూరు ఎర్రగడ్డ పిచ్చి ఆసుపత్రి అయిపోతుంది.
మా వాడు మీకేం అన్యాయం చేశాడర్రా? వాడిని వదిలేయండి. మా బాబు నా మాట వినండి.
రాంబాబు,
వాడిని వదిలేయండి. మీరైనా చెప్పండి, మీరైనా చెప్పండి అర్రా.
మర్యాదగా వదలండి రా, వదలండి.
ఏం చెప్పమంటారమ్మా, వాళ్ళు చేసిందే కరెక్ట్. బొమ్మలతో పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, ఆ బొమ్మ వచ్చి వీడిని చంపుతోందంటూ రోడ్డు మీద అరుస్తూ పరిగెత్తడం, ఇవన్నీ పిచ్చి లక్షణాలు కాక మరేంటి?
ఒరేయ్!
సౌమ్య, వీళ్ళు నన్ను పిచ్చాసుపత్రికి తీసుకెళ్తున్నారు. ఆ బొమ్మను మాత్రం అమెరికాకు పంపించేయి.
ఏంటే లక్ష్మీది?
సౌమ్య, రాంబాబుని పిచ్చోడని మా నాన్న వాళ్ళు పిచ్చాసుపత్రికి తీసుకెళ్లారు.
సౌమ్య, వాళ్లే కదే, ఊళ్ళో వాళ్ళందరూ వాడిని పిచ్చాడు అంటున్నారు. నిజంగా వాడికి ఏ పిచ్చి లేదమ్మా. నువ్వైనా నిజం చెప్పి వాడిని ఎలాగైనా కాపాడు.
లేదత్తయ్య, తనకేం కాదు. రాంబాబుకి నిజంగా ఏం లేకపోతే వాళ్లే ఇంటికి పంపించేస్తారు.
ఏం పంపిస్తారో ఏమో. నువ్వేమంటే అమెరికా నుంచి బొమ్మను పంపించావో, ఇది ఒకసారి నా కొడుకుని జైలుకు పంపించింది, ఇప్పుడు ఏకంగా పిచ్చి ఆసుపత్రికే పంపించింది నా బిడ్డని.
దీన్ని తిరిగి అమెరికా పంపించేస్తాను. ఏంటి డాడీ సడన్ గా ఎక్కడికి బయలుదేరారు?
హైదరాబాద్ కమ్మా, హోమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది, రేపు మీటింగ్ ఉందని.
What daddy?
2 రోజుల్లో వచ్చేస్తానమ్మా.
అమ్మో, 2 రోజులు నేను ఒక్కదాన్నే ఇక్కడ ఉండాలా?
ఏంటమ్మా, ఒక పోలీస్ ఆఫీసర్ కూతురు అయి ఉండి ఇలా భయపడుతున్నావంటే it's very shame.
భయం కాదు డాడీ, 2 రోజులు నేను ఒక్కదాన్నే ఒంటరిగా ఇక్కడ ఉండాలంటే బోర్ కొడుతుంది డాడీ.
నీకు బోరు కొడితే మన రాంబాబు ఉన్నాడుగా, వాడితో నీకు బోల్డంత టైం పాస్.
డాడీ, మన రాంబాబుని పిచ్చాసుపత్రికి తీసుకెళ్లారు.
ఏమైందమ్మా?
అది
సార్, ట్రైన్కి టైం అయింది.
సరే సరే, నేను వచ్చాక అన్ని విషయాలు మాట్లాడతాను. అత్తని మాత్రం కంగారు పడుతుందని చెప్పు. అది సరే, ఎప్పుడు ఈ బొమ్మలు తిరుగుతున్నావేంటి?
ఇది నా బొమ్మ కాదు డాడీ, మన రాంబాబుది. దీన్నే నేను అమెరికా నుంచి పంపించాను. దీని పేరు గంగారాం.
ఓ అదేనా ఇది? సరే నేను వెళ్ళొస్తాను. నీకు తోడుగా మన సెంట్రీలు పాండు గణేషులు ఉంటారు. బాయమ్మా, వెళ్ళొస్తాను.
Bye daddy, బాయ్.
రేయ్, నన్ను వదలండిరా, నాకు పిచ్చి లేదురా. రేయ్, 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 నన్ను వదలండిరా, వదిలి చూడండి రా, మీ సంగతి తేలుస్తాను. రేయ్, ఎక్కడరా? ఎక్కడ తోసుకెళ్తా? రేయ్, వదలు.
అమ్మయ్యా, ఇంకీడి జన్మలో బయటికి రాలేడు. అల్లుడు, ఇంక నీ పెళ్లికి అడ్డే లేదు.
Thanks మావా, త్వరగా ముహూర్తం పెట్టించు. లేట్ అయితే ఏ క్షణంలోనైనా వీడు పిచ్చివాడిగా బయటికి రావచ్చు, నన్ను కరవచ్చు.
కరెక్ట్ అల్లుడు.
ఎక్స్క్యూజ్ మీ, కొద్దిగా తప్పుకుంటారా?
వెళ్ళండి. వీళ్ళని ఎక్కడో చూసినట్టుంది.
మొన్న మధ్య సింగపూర్ వెళ్ళావు కదా, షిప్ లో చూసుండొచ్చు.
ఏడిసో, నేను సింహాచలం వెళ్ళలేదు, సింగపూర్ ఎప్పుడు వెళ్ళాను రా? ఎక్కడ చూశానబ్బా?
Read this, read this.
ఉండవయ్యా. ఆ రోజు పోలీస్ స్టేషన్కి వచ్చింది వీళ్ళే కదా. ఏరా, మొన్న స్టేషన్కి వచ్చి యూరో లాటరీ వచ్చిందని చెప్పింది మీరే కదా?
అవునండి.
అంటే మీరు ఫారినోళ్ళు కారా?
కాదు,
మరి ఇంత తెల్లగా ఎలా ఉన్నారా?
మాకు బొల్లి.
మాకు బొల్లి.
బొల్లే ఒంటి నిండా బొల్లి పెట్టుకుని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి నన్ను మోసం చేద్దాం అనుకున్నారా మిమ్మల్ని?
కోలగారు మాకు డబ్బు ఇచ్చి అలా చెప్పమంటే చెప్పేశాం.
కోలాగడ
బాకీలు.
నో. ఒరే కోలా, ఏదిరా డబ్బు? నీ వల్ల అప్పుల పాలైపోయాను కదరా, ఉన్న కొంప కూడా తాకట్టు పెట్టేసుకున్నాను కదరా. ఏదైనా డబ్బు ఏది?
మావా, నేను చెప్పేది విను.
ఏంట్రా ఇనేది? తీరా వాచి, ఆ బ్రాస్లెట్ కూడా తీ.
ఏంటయ్యా మీ గోల?
ఇప్పటిదాకా బాగానే ఉన్నాడు సార్, ఇప్పుడే సడన్ గా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
పిచ్చేంట్రా దరిద్రుడా, నా ఆస్తంతా కొల్లగొట్టేశాడు, నన్ను అప్పుల పాలు చేసాడు. వీళ్ళు పోలీసులకు అప్పచెప్పాలి.
చూసారా సార్, పిచ్చిలో ఈయన పోలీసుల సంగతే మర్చిపోయాడు. ఇంకా చూస్తారేంటి? పట్టుకోండి. ఈయన పిచ్చిని పిచ్చాసుపత్రిలో డిపాజిట్ చేద్దాం.
రే నన్ను వదలండి రా, నాకు గుర్తులేదు. రే కోలా, నీలాంటి వాడు స్టేట్ మొత్తం ఉంటే చాలరా, స్టేట్ మొత్తం పిచ్చెక్కిపోతారా?
పట్టుకోండి, తీసుకెళ్ళండి. వెళ్ళమ్మా, వెళ్ళమ్మా తొందరగా.
రే కోలా.
మావా, నన్ను టార్చర్ పెడతావా? ఇప్పుడుంది నీకు టార్చర్. ఒక్క ప్లాన్ కి ఇద్దరు పిచ్చోళ్ళు.
What? దేవా లాకప్ నుంచి తప్పించుకున్నాడా? మీరంతా చూస్తూ కూర్చున్నారా? Mister Nagaraj, what are you doing?
Sir sorry sir, మేమంతా మినిస్టర్ గారు బందోబస్తుకు వెళ్ళినప్పుడు వాడు తెలివిగా తప్పించుకున్నాడు. I'm really sorry sir.
Damn it. Mister Nagaraj, ఆ మలబార్ బాబా డీటెయిల్స్ కనుక్కున్నారా?
Sir, అతనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఈ ఫైల్లో ఉన్నాయి సార్.
ఇది కిందలా పడింది?
ఏయ్, నేనెవర్నో ఇప్పటికైనా తెలిసిందా? నీ లవరు ఆ మహేష్ గాడి చేతిలో చచ్చిన గంగారాంని నిన్ను చంపి వాడి మీద కసి తీర్చుకుంటా. ఓం ఫట్ స్వాహ. ఏయ్, ఎక్కడికి?
పాండు, శంకర్!